పౌరాణిక చరిత్రకు ప్రతీకగా నిలిచిన పవిత్ర స్థలమైన Dwarka నగరం శ్రీకృష్ణుని రాజధానిగా ప్రసిద్ధి చెందింది. గుజరాత్ రాష్ట్రంలోని అర్ధసముద్రపు ఒడ్డున వెలసిన Dwarka ఆధ్యాత్మికత, భక్తి మరియు చరిత్రకు నికేతనంగా నిలుస్తుంది. ఈ పవిత్ర నగరంలోని ద్వారకాధీశుని దేవాలయం మన పూర్వీకుల కళా సంపదకు అద్భుతమైన నిదర్శనం. ఈ దేవాలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అనేక కథలతో, రహస్యాలతో నిండి ఉంది. సముద్ర తీరాన విరాజిల్లుతున్న ఈ ఆలయం వేల సంవత్సరాల చరిత్రను ప్రతిబింబిస్తుంది. పశ్చిమ కోస్తా అరేబియా సముద్ర తీరంలో ప్రకాశించే పవిత్ర క్షేత్రం Dwarka అహ్మదాబాద్కు 469 కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ ధార్మిక పునీతం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. SriKrishna భగవానుని పరిపాలనతో మెరిసిన ఈ Dwarka నగరం అనేది ఒకప్పుడు ద్వారపతి అని పిలవబడింది. ద్వార్ అనే సంస్కృత పదానికి తలుపు అని అర్థం. అందుకే Dwarka అంటే బ్రహ్మ వద్దకు చేరుకునే తలుపు అని భావిస్తారు. ఇది భారతదేశంలోని 4 ధామాలలో ఒకటిగా మరియు సప్తమోక్ష పురాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. Dwarka జగత్మందిర్ దేవాలయంలో ద్వారకాధీపునిగా SriKrishna భగవానుడిని పూజిస్తారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించిన ఈ పవిత్ర నగరం ఆయన జీవన శైలికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన నాగేశ్వర జ్యోతిర్లింగం ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ లింగాన్ని దర్శించడం భక్తులకు అమోఘమైన అనుభవాన్ని అందిస్తుంది. ఇది Dwarka క్షేత్రానికి మరింత ప్రతిష్టను తీసుకువస్తోంది. భక్తులు Dwarka ను సందర్శించడమే కాకుండా ఆధ్యాత్మికతతో జీవితం ఏకరూపం చేయడాన్ని అనుభవిస్తారు. గోమతీ నది ఒడ్డున వెలసిన పవిత్ర ద్వారకాధీశుని ఆలయం జగత్మందిరంగా ప్రసిద్ధి చెంది భక్తుల హృదయాలను పరవశింపజేస్తోంది. ఈ ఆలయ శిఖరంపై సూర్యచంద్రుల చిహ్నాలతో అలంకరించిన పతాకం స్వర్గమను ప్రతిబింబిస్తుంది. ఆలయానికి 2 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. స్వర్గద్వారం, ఇది ఆలయంలో ప్రవేశానికి ఉపయోగిస్తారు. మోక్షద్వారం, ఇది స్వామిని దర్శించిన తర్వాత బయటకు వచ్చే మార్గంగా ఉపయోగిస్తారు. గర్భగుడిలో 4 భుజాలతో త్రివిక్రమ అను వామనమూర్తి ప్రతిష్ఠించబడి ఉంది. కేవలం 3 అడుగుల నల్లరాతి విగ్రహం ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. గర్భగుడికి ముందు భాగంలో చిన్న బలరాముని ఆలయం కూడా ఉంది. ద్వారకాధీశుని ఆలయం pandavulu కాలం నాటిదని, అంటే 5000 సంవత్సరాల పురాతనమని స్థల పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడి మనుమడు వజ్రనాభుడు విశ్వకర్మ సహాయంతో ఈ ఆలయాన్ని నిర్మించాడు. భక్తి, శ్రద్ధ మరియు ఆధ్యాత్మికతను ఒడిసిపట్టే ద్వారకాధీశ ఆలయ దర్శనం భక్తుల హృదయాలకు శాంతిని, ఆత్మకు ప్రశాంతిని అందిస్తుంది. ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు స్వామికి హారతి ఇచ్చే సమయంలో దర్శనం చేసుకోవడం భక్తుల విశ్వాసం.
ఈ సందర్భంలో స్వామి కరుణతో భక్తుల కష్టాలు తొలగుతాయనేది నమ్మకం. భాద్రపద మాసంలో బహుళ అష్టమి నాడు SriKrishna జన్మాష్టమి వేడుకలు ఇక్కడ అతి వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలు ద్వారకాధీశుని గొప్పతనాన్ని చాటుతాయి. Dwarka నగరంలో గోపీతాల, బేట్ Dwarka మరియు సమీపంలోని స్వామి నారాయణ ఆలయం, గీతామందిరం, గాయత్రి మందిరం వంటి పవిత్ర ప్రదేశాలను కూడా సందర్శించవచ్చు. గోమతి ఘాట్ వద్ద పవిత్ర స్నానం భక్తుల ఆధ్యాత్మికతను మరింత బలపరుస్తుంది. భారతీయ ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన ద్వారకాధీశుని ఆలయం భక్తి, వైభవం, పౌరాణిక చరిత్రల సమ్మేళనం. శ్రీకృష్ణుని దివ్య ఆశీస్సులతో ఈ పవిత్ర క్షేత్రం భక్తుల హృదయాలను పులకరింపజేస్తోంది. గోమతీనది తీరాన స్వర్గద్వారం, మోక్షద్వారాల మధ్యన ఆరాధనకు ఆవాసమైన ఈ ఆలయం భక్తులను ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు నడిపిస్తోంది. Dwarka దర్శనం కేవలం పర్యటన మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక ప్రేరణ, మోక్షానికి ఓ మార్గం. జన్మాష్టమి వంటి ఉత్సవాల్లో పాల్గొని భక్తి రసంలో తడిసి గోమతీ ఘాట్లో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకోవడం భక్తుల జీవితాల్లో చిరస్మరణీయ అనుభవంగా మిగులుతుంది.